బెంగాల్లో ఇరవై నాలుగు పరగణాల జిల్లాలో సందేశ్ ఖలీ అనే చోట trinamool congress, పాలక trinamool congress గూండా స్థానిక నాయకుడిగా ఉన్నటువంటి షాజహాన్ అనే అతని ఆధ్వర్యంలో నాయకత్వంలో జరిగిన ఘటనలు, దాడులు, కొన్ని అత్యాచారాలు కూడా అంటున్నారు. ఇవన్నీ ఒక తీవ్ర చర్చకి దారితీసి ఇది వారం రోజుల నుంచి నడుస్తున్న వ్యవహారం. అతను అతను ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అక్కడ ఏదో దాడి కోసం లేదా గాలింపు కోసం ఏమనాలి దర్యాప్తు కోసం వెళ్తే అతన్ని అడ్డుకున్నారు, దాడి చేశారు. ఈ సందర్భంగా వాళ్ళను అడ్డుకున్నారు అధికారులను, కొన్ని అత్యాచారాలు కూడా జరిగాయి అనే ఒక వార్త దేశమంతా గుప్పుకుంది. ఇది బీజేపీకి తృణమూల్ కాంగ్రెస్కు మధ్యలో తీవ్రమైన దీనికి దారితీసింది. కానీ మహిళలు స్థానికంగా ఉంది, ఇరవై నాలుగు పరగణాల జిల్లా అన్నది ఒకప్పుడు ఇప్పుడు రెండుగా ఉన్నట్టున్నది. ఒకప్పుడు సిపిఎంకి అది చాలా బలమైనటువంటి ప్రాంతం. అది సువేందు అధికారి బీ బీజేపీ నాయకుడు, ఆయన దీని మీద తీవ్రంగా దా విమర్శ చేస్తూ ఉరిమురి వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగితే సిపిఎం ఇంతకుముందు నందిగ్రామంలో చేసిందే ఇప్పుడు ఇక్కడ ఇంకో పెద్ద స్థాయిలో మమతా బెనర్జీ ప్రభుత్వం చేస్తుందని సిపిఎం ఇందులోకి లాగాడు. ఈ షాజహాన్ అనేవాడు గతంలో సిపిఎంలో ఉండేవాడని, ఆయన తృణమూలంలోకి వెళ్ళాడని, అంటే ఏదో విధంగా దీన్ని సిపిఎంతో లింక్ చేయడం. ఎప్పుడున్నాడో అసలు తృణమూల అధికారంలో ఉండబట్టి మూడోసారి ఉంటే ఇంకా సిపిఎం నాడు అతను ఏదో చేసాడు, దాన్ని నందిగ్రామ్తో పోల్చడం, ఇదంతా అక్కడ ఉన్నటువంటి దుర్నీతి అనండి, వాళ్ళ రాజకీయమైన వ్యూహం ఏంటో మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. ఇది అంతా అయిన తర్వాత దేశమంతా దుమారం వచ్చిన తర్వాత బీజేపీ నాయకులు అక్కడికి వెళ్ళి వెళ్ళటము, పోలీసులు ఏమో నిషేధాజ్ఞలు విధించటం, ఆ తర్వాత ఇద్దరు మంత్రులు ప్రశాంత్ బోస్, తర్వాత ఇంకొక భౌమిక్ అనే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళడానికి వెళ్ళటము, వెళ్ళి వాళ్ళన్నీ మేము చర్యలు తీసుకుంటాం, అంతా బీజేపీ వల్లే జరిగిందని వాళ్ళు చెప్పడం. ఆ తర్వాత మానవ హక్కుల కమిషన్, మహిళా కమిషన్ కూడా అక్కడ సందర్శించాయి. వీళ్ళందరూ సందర్శిస్తే ఓకే, కానీ సిపిఎం ఐద్వా ప్రతినిధి వర్గాలు వెళ్తామంటే వాటికి వాళ్ళని ఆపేశారు. బృందాకరత్ సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యురాలు ఆమె వెళ్తానంటే కూడా ఆమెను అడ్డుకోకపోతే గట్టిగా నిలబడిన తర్వాత పంపించారు. ఆమె అక్కడికి వెళ్ళి స్ప స్పష్టంగా చెప్పారు, ఇవన్నీ కూడా పాలక పార్టీలో ఉన్న ముఠాలు, ఈ స్థానికంగా ఉన్న అంశాలు, వీటిని బట్టి జరిగిందని. అక్కడ చేసేది అతని పేరు షాజహాన్ కాబట్టి వెంటనే బీజేపీ దానికి కమ్యూనల్ కలర్ ఇవ్వడానికి, మతపరమైన కోణం ఇవ్వడానికి కూడా ప్రయత్నం వెంటనే. ఇక్కడ దీన్ని నందిగ్రామం చేయడం, నందిగ్రామంలో అతిశయోక్తిగా జరిగింది, అక్కడ జరిగిన దానికంటే ప్రచారం ఎక్కువ అని తర్వాత పూర్తిగా లోకానికి వెల్లడైంది. అలాగే ఇప్పుడు మనం చాలామంది ఏమంటారు, నందిగ్రామంలో భూమి ఇప్పించటం, భూమి సమస్య మీద రైతుల భూములు తీసుకుంటున్నారనే మమతా బెనర్జీ అప్పుడు దాని మీద దుమారం లేవనెత్తి ఆమె అధికారంలోకే వచ్చారు. కానీ ఇప్పుడు ఆమె స్వయంగా అంతకంటే చాలా ఎక్కువగా చేస్తున్నారని ఇప్పుడు ఆ ప్రశ్నలన్నీ చేయండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ చాలా గొప్పగా అనేవాళ్ళు నందిగ్రామంలో నానో కారు పెట్టడానికి బుద్ధదేవ్ భట్టాచార్య ప్రభుత్వం చొరవ తీసుకుంటే దాన్ని చాలా నెగిటివ్గా ఎందుకు చూపించారు అంటే ఇప్పటికి కూడా దాన్ని నెగిటివ్ అంశంగానే చూపిస్తారు. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో లౌకిక పార్టీలు, మరీ ముఖ్యంగా వామపక్షాలు సిపిఎం లాంటివి, వాటి గురించి మటుకు సానుకూలంగా ఇవ్వకూడదు. అది కేరళ అయినా బెంగాల్ అయినా ఇంకోటి. అది సందేశఖాలీలో trinamool congress బీజేపీ మధ్యలో జరుగుతున్నది ఒకటి, మహిళల మీద జరిగినవి దుర్మార్గాలు, వాటి గురించి ఫోకస్ పెట్టకుండా నేషనల్ మీడియా. రెండోది ఎవరిని అరెస్ట్ చేశారంటే ఆ మాజీ ఎమ్మెల్యే సిపిఎం ఆయన అక్కడ విషయాలు తెలుసుకోవడానికి పోతుంటే ఆయన్ను అడ్డుకొని ఆయన్ని అరెస్ట్ చేస్తారు. ఇది ఇది అన్ని చోట్ల వస్తుంది సిపిఎం ఎమ్మెల్యే అరెస్టెడ్ అని. అంటే ఇదేదో వాళ్ళకి సంబంధించిందని. ఈ షాజహాన్ అనేవాడు కూడా ఇది వరకు గతంలో ఎప్పుడో ఉండేవాడంట. కాబట్టి ఇది ఇది రెండింటినీ కలిపి చెప్పడం ఇది బీజేపీ ప్రయోజనం కోసం జరుగుతున్నటువంటి ఒక పని. సిపిఎం నాయకులు అక్కడికి వెళ్ళిన వాళ్ళు బృందాకరతో సహా గట్టిగా ఖండించారు, వాళ్ళని పరామర్శించారు, సహాయ చర్యలు ధర్నాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. అనేకం జరిగాయి. బెంగాల్లో అరాచక శక్తులు రాజ్యం వెళ్తున్న పరిస్థితుల్లో జ్యోతి బసు వచ్చే ఇరవై ఏళ్ళు పాలించాక అది కొంచెం అదుపులోకి వచ్చింది. కానీ అంతకుముందు అది ఎలా ఉంది అసలు? ఆ ముఠాలకు నాయకురాలే తృణమూల్ మమతా బెనర్జీ. congress వాళ్ళు ఆమెను భరించలేక బయటికి పంపించారు. ఆమె బీజేపీతో చాలా ఫ్రెండ్గా ఉంది. ఇప్పుడు కూడా ఆమె బీజేపీకి అనేక రకాలుగా లోపాయకారిగా సంబంధాలు ఉన్నాయేమో అని మీడియాలో కథనాలు వస్తుంటాయి. ఇండియాను ఉంటుంది కానీ తృణమూల్ కాంగ్రెస్తో అయితే పొత్తొద్దు అనే వైఖరి సిపిఎం తీసుకుంది. ఆమె చెప్పారు, ఆమె కాంగ్రెస్తో సిపిఎంతో కూడా కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటే సిపిఎం ఏమవుద్దని తలుపేసింది. congress మటుకు ముచ్చట పడింది. కానీ ఆమె తర్వాత ఏం చేశారు, కాంగ్రెస్కు రెండు సీట్లు ఇస్తారు. రెండు సీట్లు ఇప్పుడే ఉన్నాయి congress, అవి రెండు వాళ్ళకి ఎప్పుడూ వస్తుంటాయి. మే ఒకటేమో దక్షిణ మాల్దా, అది గనీఖాన్ చౌదరిది, ఇంకోటి బెర్హంపూర్. ఈ స్థానాలు వాళ్ళకి ఎట్లా వస్తాయి? అయితే రాహుల్ గాంధీ ఏదో జోక్యం చేసుకొని వాళ్ళ మధ్య చర్చలు జరిపారు అని అంటుంటారు. సిపిఎం అయితే లెఫ్ట్ ఫ్రంట్ అయితే అందులో ఏం లేదు. కాబట్టి బెంగాల్ రాజకీయాలను మిగతా చోట్ల జరిగే వాటిని కొంచెం ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంది. అది ఏ విధంగా చూసినా ఆ బాణం సిపిఎం వైపు ఉండేటట్టుగా ఈ social media, I mean corporate media, social media ప్రయత్నం చేస్తుంటాయి. అది గతంలో దేశంలో అసలు ఈ సరళీకరణ విధానాలు వీటన్నిటి మీద పోరాడి ముందు నిలబడిందే వీళ్ళైతే, వీళ్ళనే అక్కడ దోషులుగా చూపించడంలో ఉన్న ఏమనాలి, తలకిందులు రాజకీయం, తలకిందులు మీడియా పాలిటిక్స్ కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సందేశఖాలీలో ఇంకా ఏమేమి జరుగుతాయి, దాని పేరుతో ఎంత కథలు వస్తాయి, ఎన్ని కథలు వస్తాయి, అసలు ఏం జరుగుతుందో తెలియనంత అయోమయం ఎందుకు సృష్టించబడుతుంది, రాబోయే రోజుల్లో పరిశీలిద్దాం.